హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అంటే తమ్మునేలు చూస్తారు కదా, మన మిద్దె తోటల గురించి డాక్టర్ గారి మాటలు అంటే మనం చెప్పింది ఏంటంటే మన అనుభవపూర్వకంగా మనం చెప్తాం. అంటే మిద్దె తోటలో ఫుడ్ తినడం వల్ల ఇలా ఉంది, పనిచేయడం వల్ల అలా ఉంది, ఇవన్నీ కదా. అయితే అలా కాకుండా అసలు అది ఏంటి అనేది ఒక సైంటిఫిక్ రీజన్ ఏంటనేది అదంతా కూడా డాక్టర్ గారే స్వయంగా మన గార్డెన్ విజిట్ చేసి ఆయన అనుభవాలు మన వీడియోతో పంచుకున్నారు. అదండి ఈరోజు వీడియో. అయితే ఇప్పుడు మనం ముందుగా ఏం చేద్దామంటే ఆ డాక్టర్ గారు వచ్చి తన అనుభవాలు చెప్పేలోగానే మన గార్డెన్లో మంచి సీజనల్ హార్వెస్ట్ అండి. ఇప్పుడు ఏంటి పండగ, మనకి సీజన్ ఏంటి, చిక్కుడుకాయలు. ఎన్ని రకాల చిక్కుడుకాయలు ఉన్నాయి అన్ని రకాలు కూడా ఇప్పుడు వచ్చేస్తూ ఉంటాయి. మొన్న మీకు కొన్ని చూపించాను కొన్ని రకాల చిక్కుడుకాయలు. ఇది వేరే చిక్కుడండి. అలాగే ఇంక మధ్య మధ్యలో ఇవి కూడా వచ్చేస్తుంటాయి కదా, ఇవి కూడా పెట్టేస్తూ ఉంటాను. కూర కలిపి చేసేస్తాను, ఎందుకంటే మనం రకానికి ఒక చిక్కుడు సపరేట్ సపరేట్గా చేయలేం కదా, అందుకనమాట. మా చిక్కుడు పాదులన్నీ పైకి ఉంటాయి, ఎగిరెగిరి కోస్తూ ఉంటాను. లేదు అనేసి అంటే మా వారి హెల్ప్ తీసుకుంటాను. ఇది ఒక రకం చిక్కుడు చూడండి, ఇది చక్కగాను ఇక్కడ చక్కగా ల్యాడర్ వేసేసుకొని కత్తిరి పట్టుకొని చక్కగా చిక్కుడుకాయలన్నీ టకా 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 గుత్తులు గుత్తులు కట్ చేసేస్తున్నారు మా వారు. చిక్కుడు పాదులకి అసలు ఏమీ అక్కర్లేదు, మంచి క్రాప్ వస్తుందండి. కానీ ఈ సంవత్సరం అన్నిటికన్నా విరుద్ధంగా ఏం జరిగిందంటే, మంచి ఫర్టిలైజర్ ఇస్తున్నాము, చక్కగా మంచి సాయిల్ మిక్స్లో పెట్టాము, మొక్క మంచిగా క్రాప్ వచ్చింది, బాగుంది. అయితే ఏమైందంటే పేనుబంక ఎక్కువగా వచ్చేసిందండి. పేనుబంక వచ్చేసరికి అసలు ఏం చేయాలో అర్థం అవ్వక నేను ఏం చేశానంటే పేనుబంకకి మొత్తం వాటర్ పైప్తో ఆ పేనుబంక అంతా కడిగేసి, ఇంకా మరీ విపరీతంగా ఉన్నాయేమో నేను కట్ అవతల పారేసి నేను చక్కగా గోమూత్రం స్ప్రే చేశానండి. గోమూత్రం స్ప్రే చేయొచ్చు, లేదనేసి అంటే బూడిద ఉంటే బూడిద కూడా చల్లొచ్చు. బూడిద చల్లాలంటే మాకు కొంచెం పైన ఉంటుంది, అంత మన మీదే పడుతుందనమాట. గాలి వేసినప్పుడు అప్పుడు మళ్ళీ రాలుతూ ఉంటుంది కింద అనేసి నేను గోమూత్రం స్ప్రే చేస్తానండి, చాలా బాగా వచ్చింది. ఈ చిక్కుడు చూసారా, రెడ్ చిక్కుడు ఎంత అందంగా ఉంటుందో, సరదా అసలు ఇవి చూస్తే భలే ఉంటాయండి చిక్కుడుకాయలు చక్కగాను. ఇవి కూడా కొన్ని వచ్చాయి, ఇంకెక్కువ రాలేదు కానీ చిన్న మొక్క ఒకటే ఉంది. అది దాన్ని డెవలప్ చేయాలి నెక్స్ట్ ఇయర్ మాత్రం చాలా బాగా ఎక్కువ కొయ్యాలి నెక్స్ట్ ఇయర్, అది నా టార్గెట్ అనమాట. అయితే ఇదిగోండి ఈ చిక్కుడు అనమాట, నేను ఇంకా ఎక్కువ డెవలప్ చేయాలనుకుంటున్నాను నేను ఇది. అలాగే మనకి బచ్చల కూరలోని కాయలు కూడా వచ్చాయండి, అవి కూడా చక్కగా వాడుకోండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్. మొత్తం చిక్కుడు గార్డెన్ అంతా తిరిగి మొత్తం తెంపేసాము, ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ కూడాను హార్వెస్ట్ అయిపోయింది. ఈ బకెట్కి వచ్చాయి, చక్కగా సగం మనం రెండు పూటలు కూర చేసుకోవచ్చు, ఇంకో సగం ఎవరికైనా ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు. హ్యాపీ హ్యాపీగా మనం మన లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు మన టెర్రస్ గార్డెన్లో. అలాగే ఇంకా ఇవన్నీ కూడాను ఈ చిక్కుడుకాయలన్నీ కూడా అంటే ముదిరివి లేతవి అలా కాకుండా ఒకటే స్టేజ్లో ఉన్నవన్నీ కట్ చేసాము. అంటే పిక్క వచ్చిందనమాట. మరి లేత ఉన్నా కూడా కూర ముద్దగా అయిపోయి అస్సలు బాగుండదని చెదిరిపోతుంది. కొంచెం పిక్కగా ఉన్నప్పుడే కట్ చేయాలన్నమాట. అందుకు ఈ విధంగా తీసాను. ఇదండి ఈరోజు హార్వెస్ట్ చక్కగాను. అయితే ఇది కానీ రోజు బకెట్లో ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ వేసుకొని పైకి వస్తాను, చక్కగా వేసేస్తాను. కొంచెం వాటర్లో కలిపేస్తాను, డైరెక్ట్గా ఎప్పుడూ వేయను, కలిపేస్తాను. అలాగే ఇక్కడ గిన్నె మాలతి చూసారు, మొక్క ఇలా ఉంది బకెట్లో. ఇక్కడేమో ఒక బీరకాయ ఉండిపోయిందండి. అంటే బీరకాయ లాస్ట్ అయిపోయింది. ఇంతకుముందు బీరకాయల హార్వెస్ట్లు చాలా చూసారు కదా మీరు. ఇంకా లాస్ట్ అయిపోయింది, ఒక కాయ ఉంది. ఒక కాయ ఏం చేస్తామంటే చక్క పచ్చడి చేసేద్దాము, చిక్కుడుకాయ టమాటో కర్రీ బీరకాయ పచ్చడి చేద్దాం ఈరోజు రెసిపీ అనేసి తీసుకొచ్చింది. ఈ విధంగా కొంచెం నైట్ పురుగు ఏదో కరిచినట్టు ఉందండి, అందుకే అక్కడ ఉంది. కానీ లేతగానే ఉంది, హ్యాపీగాను చక్క పచ్చడి చేసుకోవచ్చు మనం ఇంకా. అయితే ఇక్కడ ఒక రేగు చెట్టు చూడండి, యాపిల్ బేర్ చెట్టు నిండా కాయలతో ఉండేదండి. కానీ రోజు ఇలాగున్న కాయల్ని చూడండి ఒక్కసారి ఇలా చేసేస్తుంది అనమాట. డైలీ ఉడతలండి, తెగ తింటేనే పండగ పండగ అయిపోతుందండి. పోయి యాపిల్ బేర్ ప్లాంట్ గార్డెన్లో ఉండడం కాదు కానీ ఎందుకంటే అటువైపు కూడా కొమ్మకు కూడా ఉన్నాయి, అటువైపు కూడా దిగి మరీ తినేస్తున్నాయండి. కింద పడిపోతున్నాయేమో అని భయం కూడా లేకుండా కొంగ అది ఆ కొమ్మ వెంబడ దిగి తినేస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం యాపిల్ బేర్ అంతా ఖాళీ అయిపోయింది. ఇంకేవో నాలుగు పిందెలు ఉన్నాయి చూద్దాం, ఇదిగో ఇవి కూడా ఖాళీ చేసేసింది. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి మొక్క ఒకటి ఉందండి, హ్యాపీగా ఎంత చెట్టు నిండా ఎంత బాగా వచ్చేయండి పచ్చిమిర్చి. ఇది నేను అన్ని పండు మిరగాయల కోసం నుంచి ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఇది హార్వెస్ట్ వీడియో కూడా పెడతాను. అసలు పచ్చిమిర్చి కేరింగ్ ఏంటి, అసలు ఎలాగ ఎంత హ్యాపీగా చిన్న చెట్టుకి ఎంత ఎక్కువ కాయలు ఎలా వచ్చాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్పబోతున్నాను. అది వీడియో చేద్దామండి, ప్లీజ్ చూడండి దాన్ని ఫ్రెండ్స్. మీరు అంతకన్నా ముందుగా చేయాల్సింది ఏంటంటే చక్కగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితేనే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కొంచెం వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి. మన గార్డెన్ ఐడియాస్ వాళ్ళకి ఉపయోగపడవచ్చు కదా, అలా ఒక మేలు చేసిన వాళ్ళు అవుతారనమాట. ఇక్కడ కృష్ణయ్య దగ్గర చూడండి, మన వింటర్ కదా, ఎన్ని రకాల ఎన్ని కలర్స్ పూలన్నీ ఇక్కడ బ్లూమ్ అయ్యాయో, ఎంత బాగున్నాయో ఇవన్నీ. అసలు ఏంటంటే ప్రకృతి అందాలు అంటాం కదా, అది ప్రకృతి మనకిచ్చిన గొప్ప వరము. అలాగే ఇక్కడ మన బుద్ధ భగవానులు వారు ఇక్కడ కూర్చొని చక్కగా తపస్సు చేసుతూ ఉంటే ఆయనకి ప్రకృతి ధ్యానంకి ఇవన్నీ ఇష్టం కాబట్టి ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. నేను మా డైనింగ్ టేబుల్ మీద, పైన డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా మన టెర్రస్ గార్డెన్లో, దాని నిండా చక్కగా బుద్ధ భగవానులు పెట్టుకొని చుట్టూరు ఆయనకు ఒక నేచర్ ఇలా ఉంటే బాగుంటుంది అని సరదాగా మట్టి కుండలు ఉన్నాయి, వాటిల్లోని ఈ విధంగా నేను మంచి ప్లాంట్స్ అన్నీ కూడా రేర్ కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇది చూడడానికి నాకు చాలా సరదా వేస్తూ ఉంటుంది. ఇంకేముంది, డాక్టర్ గారు వచ్చేస్తున్నారు, ఆయన మాటలోనే చూద్దాము. ఆయన డాక్టర్ గారు వచ్చి అంటే ఒక మల్బరీ కొమ్మ కోసం వచ్చారు. ఆయన వచ్చి అసలు ఏంటి సార్ మన మిద్దె తోటల గురించి అయితే చక్కగా మంచి పనే చేస్తున్నారమ్మా, ఇంకేముందంటే, లేదు సార్, రోజు నేను చెప్పడం కన్నా కొన్ని నిజాలు మన వ్యూవర్స్ కూడా తెలియాలి. అసలు మిద్దె తోట గురించి ఏదో దీని హాబీలాగో సరదాగో ఒక ప్యాషన్ అది కాదు, ఇది మన లైఫ్ స్టైల్, మన జీవితం, మనకి ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇవ్వడమే కాకుండా మంచి ఆహారాన్ని ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది అని అనేసి ఆయన చెప్పారండి. ఆయన మాటల్లో ఒకసారి మనమే వినేద్దాం అసలు ఏం చెప్తున్నారు, అసలు సైంటిఫిక్ రీజన్స్ ఏంటి అనేది ఆయన నోటమ్మటే విందామా ఫ్రెండ్స్, ఓకేనా?
నమస్తే అండి సార్.
నమస్తే అండి.
మా స్టేట్ ఆఫీసరు మనోజ్ కుమార్ గారు గార్డెన్ విజిట్కి వచ్చారండి. ఆయనకి మొక్కలంటే చాలా మక్కువ అండి, చాలా ప్రేమగా చూసుకుంటారు, మంచి ఇంట్రెస్టింగ్గా కూడా పెంచుతారు మొక్కలు అవిని. ఒకసారి వాళ్ళు గార్డెన్ విజిట్కి వచ్చారండి.
ఓకే.
సార్
సార్ ఏంటంటే అసలు డ్యూటీ పరంగా చాలా పెద్ద పోస్ట్లోనే చాలా బిజీగా ఉంటారు. అయినా కూడా ఈరోజు గార్డెన్ మెయింటైన్ చేయడము, గార్డెన్స్ పెంచడము, ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడము అంటే దాన్ని అసలు ఎలా చేయగలుగుతున్నారు ఏంటో సార్ మాటల్లోనే విందామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మనోజ్ కుమార్, ఉప సంచాలకులు, శ్రీకాకుళంలో పనిచేస్తాను. ముఖ్యంగా మనకేంటంటే ఈ దేవుడిచ్చిన వరం ఏంటంటే ప్రకృతి. ప్రకృతి అంటే అందులోని మొక్కలు, జంతువులు అన్నీ వస్తాయి. నేను ఎక్కువగా ఏంటంటే ఈ జంతువులకు సంబంధించి దానికి వైద్యం చేయడం, జబ్బులు రాకుండా ఎలా చూసుకోవాలి, ఇవన్నీ చేస్తుంటాం. అందులో భాగంగా ఎక్కువగా పల్లెటూరులో తిరుగుతుంటాను. మాకు ముఖ్యంగా మనం గమనిస్తే రూమినెంట్స్ అంటారు, నాన్ రూమినెంట్స్ అంటారు. రూమినెంట్స్ అంటే ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు. నాన్ రూమినెంట్స్ అంటే ఈ కుక్కలు, పిల్లులు ఇవన్నీ. రూమినెంట్స్ తీసుకుంటే అవి ఏంటంటే 4 పొట్టలు ఉంటాయి, గడ్డి తింటాయి, పేడనిస్తాయి. ఈ పేడలో మనకి గమనిస్తే కొన్ని కోట్ల కోట్ల పురుగులు ఉంటాయి. ఆ పురుగులు ఏం చేస్తాయి, ఈ భూమిని ఎప్పటికప్పుడు అవి ఏంటంటే సాయిల్ని ఫెర్టైల్ చేస్తుంటాయి. సో దానివల్ల ఏంటంటే మాకు ఆసుపత్రుల్లో ఈ పేడ ఒకటి ఎక్కువగా ఉండడం, అలాగే గొర్రెలు, మందలు ఇవన్నీ కూడా మాకు టీకాల దగ్గరికి రావడం, ఈ పేడలు ఇవన్నీ చూసిన తర్వాత వీటితో మనం ఎందుకు మొక్కలు పెంచకూడదు అనిపించింది. తర్వాత నేను ఈ యూట్యూబ్లోని వాటిలో అన్నిట్లో కూడా ఈ మొక్కల గురించి కొద్దిగా అవగాహన తెచ్చుకుని ఇంటి దగ్గర మరి పైన పెరట్లో పెట్టాను. ఆ తర్వాత ఈ మేడం గారు గార్డెన్ విజిట్కి వచ్చిన తర్వాత నిజంగా చాలా ఆశ్చర్యపోయాను. సో మనం ఏంటంటే ఇంతవరకు చాలా చాలా ప్రయోగాలు చేసాం, కానీ మొక్కలు పెంచడం అన్నది చాలా కష్టం అని ఒక రకంగా అర్థమైంది. కానీ మిద్దె మీద పెంచడం అన్నది ఇంకా 10 రెట్లు కష్టం. ఎప్పుడు దాని మీద అవగాహన లేకపోతే. కనీసం అవగాహన మనకు రావాలంటే ఒక్కొక్క రకం మొక్కను మనం పెంచి మొదటి నుంచి దాన్ని సంరక్షిస్తే దాని మీద మనకు కొంత, దాని మీద మనకి ఏంటంటే ఒక కమాండ్ వస్తుంది. ఉదాహరణకి మనం ఒక కరివేపాకు చెట్టు, లేకపోతే ఇంకో టమాటో, లేకపోతే వంగ చెట్టు మనం వేసుకుంటాం రొటీన్గా. ఇదేంటంటే పూర్వం మేము పల్లెటూరులో మా అమ్మగారు అక్కడ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేయడం వల్ల మాకు ఒక క్వార్టర్ ఉండేది, ఆ క్వార్టర్ వెనకాల వాళ్ళు పెంచడం మొదలుపెట్టారు. కాబట్టి చిన్నప్పుడు నాకు కొంత అవగాహన ఉంది. ఏంటంటే మన కూరగాయలు మనం ఎందుకు పండించుకోకూడదు. ఇక్కడ ఒక మనం గమనిస్తే ఎన్నో పెస్టిసైడ్స్ జల్లేస్తున్నారు రైతులు. వాళ్ళకి ఏంటంటే పాపం వాళ్ళకి ఎంత కష్టపడినా కూడా ఒక సరైన ఆదాయం లేదు. దానికి తోడు ఏదో మందులు జల్లితే కానీ లేకపోతే ఒక యూరియా డిఏపి వేస్తే కానీ ఈరోజు చేతికి పంటలు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి రైతులు విచక్షణ రహితంగా వాడడం వల్ల మనకి క్యాన్సర్ అని, నిజంగా మనం మన మంచి హ్యాబిట్స్ ఉంటాయి మనకి. ఉదయాన్నే లేస్తాం, వాకింగ్కి వెళ్తాం, కానీ మనం ఆ పెస్టిసైడ్స్ తినే ఆహారం తినడం వల్ల మన ఆరోగ్యం రోజు రోజుకి పాడవుతుంది, మన తప్పు లేకుండానే. అందువల్ల ఏంటంటే ఈ మిద్దె తోట అన్నది చాలా మంచి కాన్సెప్ట్. మన విజయనగరంలోకెల్లా నేను ఎప్పుడో చెప్పాను మేడం గారికి, ఇది బెస్ట్ మిద్దె తోట అని చెప్పేసి. కాబట్టి అంటే అందరూ కూడా ఈ రకంగా అవగాహన తెచ్చుకుని మనం ఏంటంటే ఒక పక్క పాడి గేదెలు ఉన్నాయి, అందులోనూ కూడా ఈ మధ్య శాస్త్రవేత్తలు మామూలుగా సంకరజాతి ఆవులు, తర్వాత నాటు ఆవులు, ఈ రెండింటికి తేడా కూడా గమనించారు. ఒకటి ఏంటంటే ఈ పాలు ఆ పాలు తీసుకుని వాళ్ళు ఎనాలిసిస్ చేసినప్పుడు సంకరజాతి ఆవులు పాలు మనం తాగడం వల్ల కొన్ని రకాల దుష్పరిణామాలు మనకు కనబడతాయని తెలుసుకుంది. అందువల్ల నాటు పశువులతో పేడలు మనకు ఎన్నో ఉన్నాయి, చౌహాన్ క్యూ పద్ధతులని, పాలేకర్ పద్ధతులని ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ యూస్ చేసుకుని మనకి అందులోనే మేడం మంచి గ్రూప్ ఒకటి క్రియేట్ చేశారు. ఆ గ్రూపుల్లో ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ ఉంటారు. అందులో భాగంగా నేను మల్బరీ ఎప్పటి నుంచో పెంచుతున్నాను, దానికైతే మాత్రం ఒక్క పండు రాలేదు. వీళ్ళ డిస్కషన్లో మనకు అర్థమైంది ఏంటంటే మల్బరీ చెట్టులో కూడా రెండు రకాల మొక్కలు ఉంటాయి, ఒకటి మగది ఒకటి ఆడది అని తెలుసుకుని ఈరోజు మేడం దగ్గర ఆ మొక్క పట్టుకెళ్దామని వచ్చాను. నిజంగా ఈ మిద్దె తోటలు ఇంత చాలామంది మిద్దె తోటలు పెంచుతున్నారు మన గ్రూపుల్లో కానీ, విజయనగరంలో కానీ, వైజాగ్లో కానీ, శ్రీకాకుళంలో కానీ. వైజాగ్లో అయితే మరి ఆ వర్మ గారు వీళ్ళందరూ చాలా, రాంబాబు గారు వీళ్ళందరూ, రామకృష్ణ గారు వీళ్ళందరూ నాకు పరిచయం. ఎందుకంటే కొత్త అవసరం నేను పనిచేసేటప్పుడు వాళ్ళు అజోలా కోసం నా దగ్గరకు వచ్చేవారు. అలాగా వాళ్ళ మిద్దె తోటలు కూడా నేను గమనించాను. వాటన్నిటికన్నా బెస్ట్ మన ఆదిలక్ష్మి గారి మిద్దె తోట అని నా నమ్మకం. అందుకని అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే తర్వాత ఈ మొక్కలతో మమేకం అవడం వల్ల మనకి ఈ గ్రీనరీ ఒకటి, మన శరీరంలో కొన్ని హార్మోన్స్ కూడా తయారవుతాయి. అదేంటంటే మనకు మామూలుగా టెన్షన్ ఉంటే కార్టిజాలు, తర్వాత మనకి ఎడ్రినలిన్ రిలీజ్ అవుతుంది. అది కాకుండా ఈ మొక్కలతో మనం మమేకమైనప్పుడు ఆ మట్టి నుంచి మంచి స్మెల్ వస్తుంది. అది ఒక బ్యాక్టీరియా వల్ల ఆ స్మెల్, తర్వాత ఇంటర్ఫెరాన్స్, ఇలా కొన్ని మనకి మంచి హార్మోన్స్ రిలీజ్ అయ్యి మనం హెల్తీగా ఉంటాము. వాకింగ్తో పాటు కూడా మంచి మంచి ఆరోగ్యకరమైన కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ మనం తినడం వల్ల చక్కగా మనం 100 ఏళ్ళు ఈజీగా బతికేయడానికి అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఈ మిద్దె తోటలు పెంచుకోవాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆదిలక్ష్మి గారికి, వాళ్ళ హస్బెండ్ గారికి ధన్యవాదాలు.
Thank you sir.
Thank you.
ఏంటంటే ఇంత సైంటిఫిక్గా నేనైతే చెప్పలేను, అనుభవపూర్వకంగా నేను చేస్తున్నది బాగుందని చెప్పడమే.
అవును,
మీరు చెప్పిన విషయాల్లో చాలా మంచి సైంటిఫిక్ రీజన్స్తో ముడిపెట్టి ఈ మిద్దె తోటని ఏ విధంగా చేసుకోవాలనేది ఆ నిజాలు మాకు తెలియచేశారు sir. Thank you, thank you sir,
Thank you sir.
thank you very much.
Thank you sir.
thank you very much.
Okay okay.
Friends విన్నారు కదా డాక్టర్ గారి మాటల్లోని నిజాలు ఎంత క్లియర్గా చాలా చక్కగా చెప్పారు. ఇంకా చాలా చాలా ఉన్నాయండి, ఇంకా వాటికి సమయభావం కదా, వాళ్ళకు కూడా టైం అయిపోతుంది. కానీ ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం మన వ్యూయర్స్కి ఇచ్చారండి ఆయన. దాన్ని మనం కొంతైనా ఆయన మాటల్ని నిజాల్ని మనం గ్రహించుకొని కొంతైనా మనం ముందుకి చేయడానికి మిద్దె తోటలు కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూసి మిద్దె తోటలు స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎంతో కొంత వాళ్ళ స్థాయిలో చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇక్కడ మా మల్బరీ చూడండి, ఇంకా నేను రిపోర్ట్ చేశాను కదా, పెద్దది టబ్ విరిగిపోతే వేరే హాఫ్ డ్రమ్లోకి, అది ఇప్పుడు ఇంకా క్రాప్ స్టార్ట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, హ్యాపీ గార్డెనింగ్, బాయ్ అండి.